దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నా జనులైన వారిని విడిచిపెట్టను అంటున్నాడు. దేవుని యొక్క ప్రజలుగా ఉన్నటువంటి మనల్ని ఆయన విడిచిపెట్టడంట. రాజుల మొదటి గ్రంథము ఆరవ అధ్యాయము పదమూడవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది, నా జనులైన ఇశ్రాయేలీయులను విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసం చేసేదను. దేవుడు ఇశ్రాయేలీయులతో నా మాట మాట్లాడుతూ ఉన్నాడా? నీవు నేను కూడా అబ్రహాము సంతానము ద్వారా అబ్రహాముకు మనము కుమారులమైనాము, కుమార్తెలమైనాము. మనము కూడా ఆయన జనాంగమై ఉన్నాము. ఆయన కూడా మన మధ్య నివాసం చేస్తున్నాడు, మనల్ని విడిచిపెట్టడం లేదు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది మీకా గ్రంథము నాలుగవ అధ్యాయము మూడవ వచనము, ఆయన మన మధ్యవర్తి అయి అనేక జనములకు న్యాయము తీర్చును. దేవుని బిడ్డలారా, ఆయన జనముగా ఉన్నటువంటి నిన్ను, ఆయన ప్రజగా ఉన్నటువంటి మనల్ని ఆయన విడిచిపెట్టక మన మధ్యలో ఆయన నివాసం చేస్తూ ఉన్నాడు. మన మధ్యలో నివాసం చేసిన ఆ దేవుడు మనకి నీ శత్రువులకి మధ్యవర్తి అయి మనకి అనగా మన ఆయన బిడ్డలమైన మనకి న్యాయము తీరుస్తానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీకు అన్యాయం జరుగుతుందా? నీకు మోసము జరుగుతూ ఉందా? దేవుడు నీకు మధ్యవర్తిగా ఉండి నీకు న్యాయము తీర్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అంతేకాదు, మీకా గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనములో, ఎవరి భయము లేకుండా ప్రతివాడు తన ద్రాక్ష చెట్టు క్రిందను తన అంజూరపు చెట్టు క్రిందను కూర్చుండును, సైన్యములకు అధిపత్యగు యెహోవా మాట ఇచ్చి ఉన్నాడు. నా జనులైన వారిని విడిచిపెట్టక, ఎవరి భయము అనేది లేకుండా, ఏ శత్రువు భయము, ఏ అనారోగ్య భయము, ఏ ప్రాణాప భయము, ఏ కష్టమైన భయము, ఎలాంటి భయము అనేది లేకుండా దేవుని బిడ్డలారా, దేవుడు మీకు మధ్యవర్తిగా ఉండి న్యాయము చేసి క్షేమకరముగా మీరు కూర్చుంటారు అంటూ ఉన్నాడు. మీరు చేస్తున్నటువంటి పనిలో కావచ్చు, మీ గృహములో కావచ్చు, మీరు క్షేమముగా మీరు అక్కడ కూర్చుంటారు అని చెప్పేసి అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, జనముల ఐశ్వర్యమును మీరు అనుభవిత్తురు అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. ఏ జాబులో చేస్తూ ఉన్నారో మీరు, ఎక్కడైతే మీరు పనిచేస్తూ ఉన్నారో దేవుడు మీకు సమృద్ధి అయినటువంటి జీతమును ఆయన అనుకరింపజేస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. దేవుని బిడ్డలారా, నా జనులైన వారిని విడిచిపెట్టక దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట. దేవుని యొక్క దేవుని యందు నువ్వు భయము భక్తి కలిగి ఉన్నప్పుడు నువ్వు దేవుని ప్రజగా ఉంటావు. దేవుడు దేవునికి నువ్వు ఎప్పుడైతే ప్రజగా ఉంటావో ఆయన నిన్ను విడిచిపెట్టడు. శోధనలో, వేదనలో, ఇబ్బందుల్లో, కన్నీటిలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు, లేమిలో ఉన్నప్పుడు కూడా ఆయన నిన్ను విడిచిపెట్టక నీ మధ్యనే ఆయన నివాసం చేస్తూ ఉంటాడు. నీకు న్యాయం చేస్తూ ఉంటాడు. నీకు తృప్తినిస్తాడు, క్షేమమునిస్తాడు, నెమ్మదినిస్తాడు. అంతేకాకుండా రెట్టింపు భాగమునకు కర్తలుగా మీకు మిమ్మల్ని చేస్తాడు. మీకున్నటువంటి దానికంటే ఎక్కువ ఆశీర్వాదము మీకు కలగజేసి, నిత్యానందమును మీకు ఆయన కలగజేసి, ఆయన మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.